Hi friends, welcome back to my channel Vijaya Trendy Collections and Vlogs అండి. ఇది వచ్చేసి సాటర్డే రోజు లాగ్ అనమాట. ఇంకా సాటర్డే అంటే కొంచెం ఆ రోజు మొన్న సాటర్డే రోజు సెకండ్ సాటర్డే వచ్చింది కదా, ఆ రోజు తీసిన వీడియో అనమాట. కంటిన్యూస్గా వీడియోస్ అప్లోడ్ చేస్తూనే ఉన్నాను. లాగ్స్ చూస్తున్నారా లేదా కామెంట్ చేయండి చేయండి. చూసారా ఈరోజు నాకు పూరీలు ఎందుకో ఇంత బాగా పొంగుతున్నాయి. మీ మీరు చేస్తే కూడా ఇలానే వస్తాయా పూరీలు? కామెంట్ చేయండి. ఏంటో ఒక్కొక్కసారి ఎంత ఎంత పొంగడానికి ట్రై చేసినా అస్సలు పొంగవు, కానీ ఒక్కొక్కసారి మాత్రం ఆటోమేటిక్గా భలేగా పూరీలు పొంగేస్తే, సాటర్డే కదా పిల్లలు ఇంటి దగ్గర ఉన్నారు, కొంచెం నిమ్మలంగా ఉండొచ్చు అని చెప్పేసి అరే నాన్న టిఫిన్ ఏం కావాలరా అని అడిగాను. ఏంటో మరి మా అబ్బాయి క్రేవింగ్స్ అప్పుడప్పుడు ఒక ఒక రకంగా ఉంటాయి అనమాట. వాడైతే నాకు పూరీ కావాలి మమ్మీ అని చెప్పిండు. ఫుల్ ఎండ కొడుతుంది అసలు అయితే, బట్ ఈ ఎండాకాలం ఆయిల్ ఫుడ్ పెట్టను ఎక్కువ, కానీ వాడు పూరి ఇంక అడిగాడు అని చెప్పేసి పూరి అయితే చేసేసిన. ఇంకా అదే గిన్నెలో అయితే కర్రీ, మరి పూరి చేసినప్పుడు కర్రీ కూడా ఉండాలి కదా, అందుకనే పూరితో అదే ఏమంటారు బొంబాయి చట్నీ అంటారు, లేదంటే పూరీలోకి కర్రీ కుర్మా అంటారు. సో ఏదేమైనా ఇంకా కొంచెం అసలు ఫ్రెండ్స్ మీకు ఒక విషయం చెప్పాలి. నిన్న అసలు నాన్ స్టిక్, ఇది నాన్ స్టిక్ అంటున్నా, ఇది ఈ ఏమంటారు వాటిని, ఒక్క నిమిషం, రాతెంటి గిన్నెలలో అసలు నిజంగా వంట చేసుకోకూడదండి. ఇంకా ఇంతకుముందు వచ్చిన గిన్నెల కంటే ఇప్పుడు వచ్చిన గిన్నెలలో ఎక్కువ అది దాంట్లో ఉండేది ఏదంటారు లిక్విడ్, అదేదో సంథింగ్ ఏదో వేస్తారని చూసిన అది వంట చేసినప్పుడు అవి నిజంగానే మన వంటల్లోకి పీల్చుకుపోతున్నాయి అండి. నేను నిన్న ఎగ్గు కర్రీ చేసిన అనమాట ఒక ఒక కళాయిలో, నేను నీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను అది. ఆ కళాయిలో చేసినప్పుడు నిజంగా ఎగ్ కర్రీ కొంచెం వాటర్ వేసిన అనమాట. వాటర్ వేసినప్పుడు మామూలుగా కొంచెం అది మరుగుతూ ఉంటుంది కదా, ఆ టైంలో మరి ఆ కళాయికున్నది లిక్విడ్ ఏమైనా కర్రీలోకి ఫామ్ అయిందో ఏమో నాకు అర్థం కాలేదు, కానీ ఆ కర్రీ అంతా నాకైతే ఆ స్మెల్ వచ్చినట్టు అనిపించిందమ్మ అస్సలు. అందుకని నాకు ఇప్పుడు అసలు ఆ స్టీ నా అది ఈ రాతెండు గిన్నెలలో అసలు కర్రీ చేయాలంటే అసలు చెయ్యబుద్ధి అవ్వట్లేదు. ఇంకా అందుకనే అన్నీ ఈ ఇండస్ వ్యాలీ కళాయిలోనే కానిచ్చేస్తున్నాను అనమాట. ఇంకో ఇంక రెండు స్టీల్ అయితే ఒకటి స్వీట్ ఐటెంకి ఏదైనా చేసుకున్నప్పుడు దానికోసం, ఒకటి కర్రీకి, ఒకటి ఫ్రై, ఒక ఏదైనా ఫ్రైకి ఒక అర్జెంటుగా ఒక త్రీ అయితే తీసుకోవాలండి. అస్సలు అంటే అసలు ఇట్లా కుకింగ్ చేయబుద్ధి కావట్లేదు. ఇంకా రైస్ ఒకటంటే ఇంకా పర్వాలేదు, రైస్ ఒకటి ప్రస్తుతానికి అయితే రైస్కి అయితే తీసుకొని, కానీ ఈ మూడింటికి అయితే తీసుకోవాలనుకుంటున్నాను. ఇక అందుకని ఇక నుంచి నేను ఏం చేసినా కూడా ఎక్కువ శాతం అయితే నా కుకింగ్ వీడియోస్ మొత్తం ఈ స్టీల్ దాంట్లోనే వస్తాయండి. అస్సలు అవి నేను మ్యాక్సిమం అవాయిడ్ చేసేస్తాను, అసలు అవి వాడనే వాడను. ఇంకా మేమైతే టిఫిన్ తినేసాము. పిల్లలతో అలా సరదాగా కొద్దిసేపు కబుర్లు చెప్పుకుంటూ కూర్చున్నాను అనమాట. నిజంగా మా పిల్లలు ఇద్దరు ఒక్కరు కూడా నా నా పోలికలు ఉండవు, నా లాగుంటారు అనమాట. అరే ఎందుకురా మీరు ఎవ్వరు నా లాగా లేరు అని అంటే మా అబ్బాయి మా చెర్రీ అంటుంది, నేను నీలాగే ఉన్నాను మమ్మీ అంటుంది. మా చెర్రీ అంటే నాలాగా ఉందా చెప్పండి, మీరు కామెంట్ చేయండి. ఇద్దరు ఇట్లా ఒక్కళ్ళు కూడా అసలు వీళ్ళు నా పిల్లలు అంటే నమ్మరు అనమాట. అంత ఇద్దరు ఒక్కళ్ళు కూడా నా పోలికలు ఉండు, మొత్తం ఇద్దరు సేమ్ వాళ్ళ డాడీ లెక్కనే ఉంటారు. కాకపోతే మా మా సంజు ఏంటంటే కలర్ నాదనమాట, కొంచెం కలర్ తక్కువ ఉంటాడు వాడు, నా కలర్లో ఉంటాడు. ఇంకా కానీ పోలికలు మొత్తం మా చెర్రీ మా సంజు ఇద్దరు కూడా వాళ్ళ డాడీ అనమాట. అదే అక్కడ నేను డిస్కషన్ చేస్తున్నాను అనమాట.
ఇంకా అలా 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 పిల్లలతో అయితే కొద్దిగా టైంపాస్ అనమాట. ఒకరోజు ఖాళీ కదా. అయితే చరిత చూసారా, అసలు ఆ చింపి జుట్టు జడలు మాత్రం అస్సలు ఇప్పలేదు. ఏ జడలు వేసినా ఈ ఎండకి చిరాకు వచ్చేస్తుంది. రెండు జడలు నిన్న స్కూల్ నుంచి వచ్చిన జడలు అలాగే ఉంచేసుకుంది. ఇంకా ఆ జడలు రెండు కూడా పైకి పెట్టేసుకొని అలానే ఉంది. నేను పువ్వులు పెట్టుకోమని పువ్వులు కట్టినా కానీ ఆ పువ్వులు కూడా పెట్టుకోలేదు. మల్లె పువ్వులు ఇంకా నేనే పెట్టేసుకున్నాను. ఎంత చిరాకు అంటే కూడా ప్రతి విషయాన్ని కూడా మస్తు చిరాకు పడుతూ ఉంటుంది అసలు చరిత అయితే. ఏ బట్టలు వేసుకోను, కుచ్చుకునే బట్టలు అయితే అస్సలు అంటే అసలు వేసుకోదు. ఎక్కువ ఇలాంటి కాటన్ ఫ్రాక్స్ ఇట్లాంటి టీ షర్ట్స్ ఎక్కువ ఇష్టపడుతుంది. అంటే మీ పిల్లలు కూడా ఇట్లనేనా చెప్పండి. అదైనా ఫస్ట్ నుంచి ఏదైనా మనం అలవాటు చేయాలి, లేదంటే వాళ్ళు అసలు అలవాటు అవ్వరు. నేను చిన్నప్పటి నుంచి చరితకి ఎక్కువ వెయ్యలేదనమాట. అట్లాంటి రఫ్గా ఉండే వేయలేదు, ఎందుకంటే చిన్నపిల్ల కదా, దానికి నీరా చిరాకుగా ఉంటుందని కొంచెం ఏ ఫ్రాక్స్ మోడల్ ఫ్రాక్స్ అట్లాంటివి కూడా ఏమి వేసేది కాదు. దానికి ఎప్పుడు మంచి కంఫర్ట్ జోన్ ఇచ్చేది అనమాట, మంచి మెత్తటి వేసేది. ఇంకా దానికి అదే అలవాటు అయిపోయింది. ఏదైనా కొంచెం ఫ్రాక్స్ ఇప్పుడు కొద్దిగా ఏదైనా బర్త్డే ఫ్రాక్స్ ఏదైనా కొంచెం మంచి మంచి ఏదైనా ఫ్రాక్స్ తీసుకుంటే అవి నెట్టెడ్ ఉంటాయి కదా, అవి అస్సలు ఒంటి మీద కూడా పెట్టదండి. ఒక్కసారి కూడా కష్ట కష్టంగా వేసుకుంటుంది, తర్వాత కథం ఇంకా దాన్ని అసలు వేయనే వేయట్లేదు. ఎప్పుడు చూసినా ఆ చినిగిపోయినా సరే ఆ టీ షర్ట్లో వేసుకుంటుంది ఇక తప్ప మంచిగా ఉన్న ఫ్రాక్స్ ఏది కూడా గౌన్లు ఏమి వేసుకోదు అనమాట. ఇక్కడ ఒక స్టిల్ దిగుతాను రారా సంజు అంటే వాడు చూడండి పుష్ప త్రీ స్టిల్స్ అంటే పెట్టి చూపిస్తున్నాడు. ఇంక అట్లుంటుంది అనమాట ఇంటి దగ్గర ఉంటే వీళ్ళతోటి. నేను కూడా అంతే అండి, ఏదైనా కూడా ఒక ఫ్యా నేనే కాదు ఆల్మోస్ట్ మనల్ని అందరు ఇలానే ఉంటారు. ఏదైనా మనకి ఫేవరెట్ ఏదైనా ఫేవరెట్ ఫుడ్ కానివ్వండి, కొన్ని కొన్ని మనకి ఫేవరెట్స్ ఉంటాయి కదా, అట్లా డ్రెస్సులలో కూడా నాకు కొన్ని ఫేవరెట్స్ ఉంటాయి అనమాట. అవి వేసుకుంటే ఎంత కంఫర్ట్ ఉంటాయో అంటే నైటీస్ కాకుండా నేను చెప్తున్నాను డ్రెస్సెస్ గురించి. ఇక నైటీస్ అయితే చెప్పనక్కర్లేదు, మన మన ఆడవాళ్ళ ఫేవరెట్ డ్రెస్ ఏదైనా ఉందంటే అది నైటీనే కదా. నైటీస్ కాకుండా డ్రెస్సులు కూడా కొన్ని ఉంటాయి అనమాట ఫేవరెట్ డ్రెస్సులు. అసలు అవి చినిగిపోయినా సరే అవే వేసుకోవాలనిపిస్తుంది. ఎవరైనా చూస్తే అక్క నీకు డ్రెస్సులు లేవా ఎప్పుడు అవి వేసుకుంటావు అనుకుంటారో ఏమో నాకు తెలియదు, కానీ అవి ఎంత కంఫర్ట్ అంటే అవి చినిగినా సరే వాటిని ఏదో ఒకటి చేసి అయ్యే వేసుకోవాలనిపిస్తుంది. డ్రెస్సులు లేవని కాదు, ఉంటాయి, కానీ మనకి కొన్ని మాత్రమే కంఫర్ట్ ఫీల్ని ఇస్తాయి. ఇంకా అవే వేసేసుకుంటాను. ఇంకా ఈ ప ఈరోజు అయితే కర్రీలోకి వచ్చేసి అయితే లంచ్ టైం అయిపోయింది కదా, సాంబార్ చేసేస్తున్నాను. పిల్లల్ని అడిగాను ఏం చేయాలంటే ఇంకా మమ్మీ సాంబార్ చేసేసి సొరకాయ వేసేసి అని చెప్పేసి అన్నారనమాట. సరేలే అని ఇంకా సాంబార్ అయితే కానిచ్చేస్తున్నాను. ఇక్కడ ఈ సాటర్డే రోజు అంటే ఇంకా మ్యాక్సిమం అందరూ సాటర్డే అంటే ఎక్కువ వెజ్ తి అవును, మీలో ఎంతమంది ఇలా వీక్లీ వారాలంటే సోమవారం నాన్ వెజ్ తినకూడదు, శనివారం నాన్ వెజ్ తినకూడదు, గురువారం ఇలా కొన్ని కొన్ని డేస్ ఉంటాయి కదా, అవి మీలో ఎంతమంది ఫాలో అవుతుంటారు నాకు కామెంట్ చేయండి. అంటే ఈరోజు మేము నాన్ వెజ్ తినము అని ఉంటుంది కదా అట్లా. బట్ ఏంటో మరి మేమైతే అసలు ఏ నేనంటే I mean మా అక్క వాళ్ళు కానీ మా అమ్మ కానీ మేము అలా ఏ ఏ రోజు కూడా ఏ డే కూడా తినని రోజు అంటూ ఉండదు. మేము మరి ఎందుకు అట్లా మేము ఒక పర్టికులర్ ఈ డేట్ తినకూడదని మేమేం పెట్టుకోలేదు. ఎవ్రీడే అది ఏ డే అయినా మేము తింటూనే ఉంటాం అనమాట. కొంతమంది శనివారం తినరు, కొంతమంది సోమవారం తినరు, అలా దేవుళ్ళకు ఉంటారు కదా. మీలో ఎవరైనా ఉంటున్నారా అలా కామెంట్ చేయండి. మేమైతే అదేం లేదు, ఏ రోజైనా తింటాము. కానీ మ్యాక్సిమం ఎక్కువ మంది శనివారం తినకుండా ఉంటారు. ఇంక ఇక్కడైతే పప్పు కూడా ఉడికించేసిన. పిల్లలకి కొంచెం మా వాళ్ళకి ఏంటంటే ఉత్తప ఎవరైనా పిల్లలు అంతే కదా, ఉత్తపప్పు ఎక్కువగా తింటూ ఉంటారు. ఇంకా మా పిల్లలు కూడా అంతే అనమాట. పప్పు వండగానే ఇద్దరికి గిన్నెలు వేసి ఇచ్చినా ఇంకా వాళ్ళు ఆ రూమ్లో కూర్చొని తింటూ ఉన్నారనమాట. ఇగో ఇదే నేను చెప్పిన కళ ఇదే అనమాట. ఇది ఇది సాటర్డే లాగ్ కదా, అందుకనే నేను ఆ రోజు అందులోనే చేసిన. వేరే కళాయిలో వే వే సారీ సారీ సాటర్డే లాగ్ కదా ఇది. నెక్స్ట్ డే రోజు నేను టమాటా ఎగ్ కర్రీ ఏదో చేసిన, అప్పుడు నాకు ఈ గిన్నెలో వండినప్పుడు నాకు అలా అనిపించింది. లేకపోతే మరి కర్రీ ఫాల్ట్ అది, లేకపోతే ఈ గిన్నె ఫాల్ట్ నాకు ఇది అర్థం కాలేదు. ఒక రకమైన ఫీల్ వచ్చిందనమాట. అప్పటి నుంచి నాకు అసలు దాంట్లో చెయ్యాలంటేనే చేయబుద్ధి వేయట్లేదు అనమాట. ఇంక ఈ గిన్నెలో అయితే సాంబార్ ఎక్కువైపోతుంది, కొంచెం వాటర్ వేసిన ఇరుగ్గా ఉంటుందని చెప్పేసి ఇంకా కుక్కర్లోకి అయితే దాన్ని షిఫ్ట్ చేసేసిన అనమాట. ఏముందండి కూరగాయ అంటే నా దగ్గర ఆ రోజు ఎక్కువ సొరకాయ ఉంది, ములక్కాయలు అవి ఏం లేవన్నమాట. సొరకాయ టమాటా ఒక పొటాటో ఉంటే ఇంకా అవి అవి వేసేసి అలా సింపుల్గా అయితే సాంబార్ అయితే చేసేసిన అండి.
చూసిరా మా సాంబార్ ఎలా మసిలిపోతుందో. దీంట్లో అయితే సాంబార్ పొడి వేసుకుంటాను.
అవును సాంబార్ ఇలానే నా చేసేది, ఇంకా వేరే ఏమైనా ప్రాసెస్ ఉంటే ఎన్ని సాంబార్లు సా ఎన్నిసార్లు చేసే సాంబార్ పర్ఫెక్ట్గా నాకు అంత టేస్ట్ అయితే హోటల్ స్టైల్లో చేసినంత టేస్ట్ అయితే రావట్లేదు. కొద్దిగా ఎక్కడో ఏదో మిస్ అయినట్టు కొద్దిగా మిస్ అయిన ఆ ఫీల్ తెలుస్తుంది మా పిల్లలు కూడా అన్నారు, కొద్దిగా ఏదో తేడా ఉంది మమ్మీ, హోటల్లో చేసినంత టేస్టీగా రాలేదని చెప్పేసి అన్నారు. ఏదైతే సాంబార్ తిన్నామా లేదా అంతే, హోటల్లో తిన్నదే తినాలంటే ఇంకా తినలేములే. కానీ ఎంతైనా హోటల్లో చేసుకున్న దానికన్నా ఇంట్లో చేసుకుందే బెటర్ అండి. మంచిగా నీట్గా చేసుకుంటాం ఏదైనా కూడా. మ్యాక్సిమం బయట ఫుడ్ అలా అవాయిడ్ చేయడమే బెటర్ అనమాట. సో ఇదండి, నెక్స్ట్ ఈవినింగ్ అయితే శారీస్ వీడియో ఉంటుంది ఖచ్చితంగా.